BJP, TDP, Janasena మధ్య పొత్తు కుదిరింది. వారు సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక అవగాహనకు వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. పొత్తు విషయం చర్చించేందుకైతే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షుడు పవన్ కల్యాణ్ అయితే ఢిల్లీ వెళ్ళారు. అక్కడ రెండు దఫాలుగా అయితే బీజేపీ అధిష్టానంతో చర్చలు జరిపారు. ఈరోజు ఉదయం అయితే అమిత్ షాతో భేటీ అనంతరం అయితే వారు సీట్ల సర్దుబాటుకు సంబంధించి చర్చించినట్లయితే తెలుస్తుంది. ఆ తర్వాత అమిత్ షా అయితే బీహార్ వెళ్ళిపోయారు. అలాగే ఒక విమానంలో చంద్రబాబు నాయుడు, పవన్ కల్యాణ్ అయితే ఏపీకి బయలుదేరారు. అయితే వీరి మొత్తం అంటే చంద్రబాబు నాయుడు ఏంటంటే జనసేన బీజేపీ కలిపి 30 అసెంబ్లీ స్థానాలు, అలాగే 8 లోక్సభ స్థానాలు ఇచ్చేందుకైతే సిద్ధమైనట్లు తెలుస్తుంది. మనం సీట్ల విషయానికి వస్తే లోక్సభలో అయితే బీజేపీకి 5, జనసేనకు 3. ఇక అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే జనసేనకు 24, అలాగే బీజేపీకి 6 సీట్లు, 6 స్థానాల్లో పోటీ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే బీజేపీ ఎక్కువగా లోక్సభ స్థానాలపై ఫోకస్ పెట్టినట్లయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా అయితే ముందుగా చర్చలకు ముందు అయితే బీజేపీ 10 లోక్సభ స్థానాలు డిమాండ్ చేసింది. అయినప్పటికీ కూడా చర్చల అనంతరం 5 లోక్సభ స్థానాలకు బీజేపీ పరిమితమైనట్లయితే తెలుస్తుంది. ఇక బీజేపీ పోటీ చేసే స్థానాల గురించి మనం చూసుకున్నట్లయితే అనకాపల్లి, రాజమండ్రి, ఏలూరు, అరకు, రాజంపేట, హిందూపూర్ లేదా తిరుపతి నుంచి అయితే బీజేపీ అభ్యర్థులు బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇక జనసేనకు సంబంధించి 3 లోక్సభ స్థానాలు అయితే కేటాయించారు. ఇందులో కాకినాడ, మచిలీపట్నం మరొక స్థానం ఉంది, అది డిసైడ్ కావాల్సి ఉంది. సో ఇందులో కాకినాడ నుంచి పవన్ కల్యాణ్ బరిలోకి దిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కాకినాడ లోక్సభ స్థానం నుంచి పవన్ కల్యాణ్ పోటీ చేసే అవకాశం మనకు తెలుస్తుంది. బీజేపీ సూచన మేరకే పవన్ కల్యాణ్ లోక్సభ బరిలో నిలుస్తున్నట్టు తెలుస్తుంది. పవన్ కల్యాణ్ లోక్సభ బరిలో నిలిచి గెలిచినట్లయితే, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినట్లయితే పవన్ కళ్యాణ్కి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పవన్ కల్యాణ్ లోక్సభ నుంచి పోటీ చేయాలని బీజేపీ అధిష్టానం సూచించినట్లయితే తెలుస్తుంది. ఇక అనకాపల్లి నుంచి బాలశౌరి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక మనం అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే అసెంబ్లీ స్థానాల్లో జనసేనకు బీజేపీ కలిపి 30 స్థానాలు కేటాయించారు. ఇందులో జనసేనకు 24, అలాగే బీజేపీకి 6 సీట్లు కేటాయించారు. సో పొత్తులకు సంబంధించి పూర్తి అవగాహన, అంటే సీట్లకు సర్దుబాటుకు సంబంధించి పూర్తి అవగాహన కుదిరినట్లు 3 పార్టీల మధ్య తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.